అందరికీ నమస్కారం. prajavani party కేంద్ర కార్యాలయం సూర్యాపేట, ఇరవై ఐదు రెండు రెండు వేల ఇరవై ఐదు. మిత్రులారా, వరంగల్, ఖమ్మం, నల్గొండ నియోజకవర్గం యొక్క టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికలు ఇరవై ఏడో తారీఖు నాడు నిర్వహించబోతుంది ప్రభుత్వం వారు. అందులో నేను లింగిడి వెంకటేశ్వర్లను, రిటైర్డ్ ఏపీఆర్జేసీ ప్రిన్సిపల్ని, prajavani party teachers M L C అభ్యర్థిగా పోటీ చేస్తున్న విషయం మీ అందరికీ తెలుసు. నా యొక్క సీరియల్ నెంబరు రెండు, బ్యాలెట్ పేపర్లో నా యొక్క సీరియల్ నెంబరు రెండు. ఈ ఎన్నికల్లో నా ప్రధాన ప్రత్యర్థి బీజేపీ పార్టీ అభ్యర్థి అని నేను భావిస్తున్నాను. ఎందుకంటే బీజేపీ పార్టీ వారు ఓటుకు పదివేల రూపాయలు ఇచ్చి ఏ విధంగానైనా గెలవాలని ఒక లక్ష్యంతో ఉన్నారని తెలుస్తుంది. ఇరవై మందికి ఇరవై ఐదు మందికి ఒక ఇన్ఛార్జిని పెట్టి ఒక్కొక్క ఓటర్ను కలిసి ఆ పదివేల రూపాయలు ఓటుకి ఇచ్చేసి గెలవాలని ఒక లక్ష్యంతో ఉన్నట్లుగా గుసగుసలు వినపడుతున్నాయి. మరి గతంలో కూడా హైదరాబాదు, రంగారెడ్డి, మెదక్ నియోజకవర్గంలో టీచర్స్ ఎమ్మెల్సీ జరిగినప్పుడు కూడా అక్కడ బీజేపీ పార్టీ అభ్యర్థి ఏవిఎన్ రెడ్డి గారు ఇదే పద్ధతిలో గెలిచారని చాలామంది అనుకున్నారు. అదే పద్ధతిలో బీజేపీ పార్టీ ఈసారి కూడా ఈ నల్లగొండ, వరంగల్, ఖమ్మం నియోజకవర్గంలో టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా అదే పద్ధతిని పాటిస్తూ ఓటుకు పదివేల రూపాయలు ఇచ్చి గెలవాలని తాపత్రయపడుతున్నట్టు, ప్రణాళికలు రూపొందించినట్లు, ఇన్ఛార్జీలు నియమించినట్లు, డబ్బు కూడా తీసుకొస్తున్నట్టుగా కొంతమంది చెప్పటం అనేది జరుగుతూ ఉంది. కేంద్రంలో వారు అధికారంలో ఉన్నారు కాబట్టి, వారికి డబ్బు ఉన్నది కాబట్టి, వారు కార్పొరేట్ స్థాయిలో ప్రచారం నిర్వహిస్తున్నారు కాబట్టి, ఏది ఏమైనా గెలవాలని ఒక లక్ష్యం వాళ్ళకు ఉన్నది కాబట్టి ఓటుకు పదివేల రూపాయలు పంచడానికి సిద్ధంగా ఉన్నారని అంటున్నారు చాలామంది. మరి దాన్ని పురస్కరించుకొని నా ప్రధాన ప్రత్యర్థి బీజేపీ పార్టీ అభ్యర్థి అని నేను భావిస్తున్నాను. అతనితోనే నేను ఢీ కొట్టబోతున్నాను. నాకు ఆ బీజేపీ పార్టీ అభ్యర్థి పెద్ద లెక్కలో అభ్యర్థి కాదు నాకు. ఈ మూడు జిల్లాల్లో నేను విద్యారంగంలో విశిష్ట సేవలు అందించినటువంటి నా స్టూడెంట్స్ ఉన్నారు, వెల్ విషర్స్ ఉన్నారు. prajavani party founder ప్రెసిడెంట్గా గత ఐదు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. అందరికీ నేను సుపరిచితుని కాబట్టి నేను బీజేపీ పార్టీ అభ్యర్థిని నా ప్రధాన ప్రత్యర్థిగా భావిస్తున్నప్పటికీ గెలుపు నాది అనే సందర్భంగా మీకు తెలియజేస్తూ, మరి మిగతా టీచర్ల సంఘాల యొక్క అభ్యర్థులు అసలు పోటీలోనే నేను ఉన్నట్లుగా నేను భావించడం లేదు. ఎందుకంటే అవి తుప్పు పట్టిపోయినటువంటి టీచర్స్ సంఘాలు.
అవి ఎప్పుడో తుప్పుబట్టి చచ్చిపోయినటువంటి సంఘాలు, అస్తిత్వం కోల్పోయినటువంటి టీచర్స్ సంఘాలు, ప్రభుత్వాలకి లొంగిపోయి ఉపాధ్యాయులను, విద్యారంగాన్ని నాశనం చేసేటువంటి టీచర్స్ సంఘాలని ఈ సందర్భంగా ప్రకటించడం అనేది జరుగుతాం. ఎందుకు ఏ విధంగా ఆ ఉపాధ్యాయ సంఘాలు చచ్చిపోయిన సంఘాలు, పనికిరాని సంఘాలు, తుప్పుపట్టిన సంఘాలని అనవలసి వస్తుందంటే, గత పన్నెండు సంవత్సరాల్లో ఈ రెండు సంఘాలకు సంబంధించిన టీచర్స్ ఎమ్మెల్సీలు గెలిచి విద్యారంగాన్ని ఎంత సర్వనాశనం చేసినారో మనందరికీ తెలుసు. ఐదు డిఏలు పెండింగ్లో ఉన్న ఈ టీచర్స్ ఎమ్మెల్సీలు గెలిచిన వారు అస్సలు పట్టించుకోలేదు. దద్దమ్మల్లాగా ప్రభుత్వానికి వంత పాడుతూ మేమేం చేయాలనే అచేతన స్థితిలో ఉన్నారు. అదేవిధంగా టైం టు టైము పిఆర్సి, ఆమోదయోగ్యమైన పిఆర్సీని కూడా వీళ్ళు టీచర్స్ సంఘాల యొక్క ఎమ్మెల్సీ అభ్యర్థులు తీసుకురాలేకపోయారు. అందుకనే ఇవి చచ్చిపోయిన సంఘాల కింద మనం లెక్కేసుకోవాలి. అచేతన దశలో ఉన్నటువంటి టీచర్స్ సంఘాలుగా మనము వీటిని లెక్కేసుకోవాలి. అలాగే ఈ టీచర్స్ సంఘాలు గెలిచినటువంటి అభ్యర్థులు తర్వాత ఏం చేస్తున్నారంటే, ఏదో ఒక పార్టీకి వంతబడి, ఏదో ఒక పార్టీకి లొంగుడు పడి వారికి మద్దతిస్తూ మళ్ళా పార్టీలను ఆశ్రయించడం అనేది జరుగుతూ ఉంది. చివరికి టీచర్స్ సంఘాలు గెలిచినటువంటి ఎమ్మెల్సీ అభ్యర్థులు తమ అస్తిత్వాన్ని కోల్పోయినటువంటి పరిస్థితి ఉన్నది. ఈ టీచర్స్ సంఘాలు ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు పోటీ చేస్తున్న టీచర్స్ సంఘాలు ఏవైతున్నాయో అవి చచ్చిపోయిన సంఘాలు, పుచ్చిపోయిన సంఘాలు అనడానికి ఇంకా కారణం ఏంటంటే, ఇంతవరకు రిటైర్మెంట్ అయినటువంటి ఉపాధ్యాయుల యొక్క బకాయిలు ఇప్పించలేదు, అలాగే మెడికల్ రియంబర్స్మెంట్ ఇప్పించలేదు, అలాగే ఎవరైనా సరే రిటైర్ అయిన ఉపాధ్యాయులు తమ అవసరాల కోసం వస్తుందని పెన్షన్ కమ్యూటేషన్ చేసినా కూడా, ఈఎల్ అకౌంట్లు ఉన్నా కూడా ఒక్క రూపాయి ఇప్పించలేనటువంటి దద్దమ్మ సంఘాలు ఈ టీచర్స్ సంఘాలు. అదేవిధంగా ఈ టీచర్స్ సంఘాల ఎమ్మెల్సీ అభ్యర్థులు ఓపీఎస్ సిపిఎస్ పెన్షన్ విధానం మీద ఏం చెప్పినారంటే, సిపిఎస్ విధానం తీసుకొస్తాము అని మాయ మాటలు చెప్పారు ఈ టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థులు. గెలిచారు, కానీ ఏది సిపిఎస్ ఏది మోసం చేశారు. అసలు సిపిఎస్ జోలికే పోవట్లేదు వీళ్ళు. టీచర్స్ను మోసం చేశారు. ఓల్డ్ పెన్షన్ స్కీమ్ని ఇంప్లిమెంట్ చేయలేకపోయారు, సిపిఎస్ని రద్దు చేయలేకపోయారు, కనీసం వాయిదా తీర్మానాలు పెట్టలేకపోయినారు, ప్రశ్నించలేకపోయినారు, ధర్నాలు చేయకపోయినారు, శాసన పరిషత్తులో బైకాట్ చేయలేకపోయినారు. అంటే వీళ్ళు భయముతోని అమ్ముడు పోయినటువంటి టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థులు. అందుకనే సిపిఎస్ తీసుకురాలేదు కాబట్టి ఇవి చచ్చిపోయిన సంఘాలు, పుచ్చిపోయిన టీచర్స్ సంఘాలు.
అదేవిధంగా ముఖ్యంగా విద్యాలయాల్లో, విద్యా సంస్థల్లో, హై స్కూల్స్లో కానీ, గురుకుల పాఠశాలలో కానీ, లేకపోతే జూనియర్ కాలేజీలో కానీ, డిగ్రీ కాలేజీలో కానీ, మెడికల్ కాలేజీలో కానీ, యూనివర్సిటీలో కానీ ఒక దరిద్రపు అవుట్సోర్సింగు విధానము, కాంట్రాక్ట్ విధానము, గెస్ట్ విధానము, పార్ట్ టైం విధానం తీసుకొచ్చి ఉపాధ్యాయుల్ని, లెక్చరర్స్ని నియామకం చేస్తున్నారు. ఇది ఎంత అన్యాయం! మరి ఈ అవుట్సోర్సింగ్ రద్దు గురించి కానీ, కాంట్రాక్ట్ రద్దు గురించి కానీ, పార్ట్ టైము గెస్ట్ టీచర్స్ యొక్క రెగ్యులర్ సంబంధించి కానీ ఈ దద్దమ్మ టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థులు ఏ ఒక్కరోజు కూడా పోరాటం చేయలేదు. కాబట్టి ఈ టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఈ టీచర్స్ సంఘాలు చచ్చిపోయిన సంఘాలు, పుచ్చిపోయిన సంఘాలను చెప్పడానికి నేను ముందుకు వస్తున్నాను మిత్రులారా. అలాగే ఏ పాఠశాల చూసినా, ఏ కళాశాల చూసినా ఎక్కడ కూడా సరిపోని సిబ్బంది లేరు. ముఖ్యంగా నాన్ టీచింగ్ సిబ్బంది లేరు. అటెండర్ లేడు, స్వీపర్ లేడు, వాటర్ లే వాటర్ పోసే టైం లేడు, నైట్ వాచ్మెన్ లేడు, రికార్డ్ అసిస్టెంట్ లేడు, ఎల్డీసీ లేడు. ఏం చేస్తున్నారండి ఈ టీచర్స్ సంఘాల తరపున ఎన్నికైనటువంటి ఎమ్మెల్సీలు? ఏం చేస్తున్నారు దద్దమ్మలు? అందుకనే ఈ చచ్చిపోయిన పుచ్చిపోయిన టీచర్స్ ఎమ్మెల్సీ సంఘాలుగా భావించవలసి వస్తుంది. అలాగే విద్యారంగానికి కనీసం ముప్పై శాతం బడ్జెట్ కేటాయించాలి రాష్ట్ర ప్రభుత్వం తన టోటల్ బడ్జెట్లో. ఏ ఒక్కరోజైనా అడిగారా వీళ్ళు? అసలు సంపాదించగలిగారా వీళ్ళు? ఎందుకంటే టీచర్స్ సంఘాలు మూసేసుకోవాలి దుకాణాలు మొత్తం కూడా. మీ టీచర్స్ సంఘాలు అవుట్డేటెడ్, ఇవన్నీ టీచర్స్ సంఘాలన్నీ కూడా అవుట్డేటెడ్ సంఘాల కింద భావించవలసి వస్తుంది. అదేవిధంగా కరప్షన్ ఏమైనా తగ్గిందా? ఎస్టీ వాళ్ళ కరప్షన్ తగ్గిందా? DO ఆఫీసులలో కరప్షన్ తగ్గిందా? డైరెక్టరేట్లో కరప్షన్ తగ్గిందా? అసలు బిల్స్ వస్తున్నాయా? అసలు రిటైర్ అయిన ఎంప్లాయీస్కి టైం ప్రకారంగా ప్రొసీడింగ్లు వస్తున్నాయా? ఎక్కడ చూసినా కరప్షన్, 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 విద్యారంగంలో కరప్షన్. అందుకనే టీచర్స్ ఎమ్మెల్సీలు, ఈ టీచర్స్ సంఘాలు పుచ్చిపోయిన సంఘాలు, చచ్చిపోయిన సంఘాల ఎమ్మెల్సీ అభ్యర్థుల వలనే ఇంత సర్వనాశనం అయిపోయింది విద్యారంగం. ఇక private schools and junior college, degree college fee reimbursement, పాపం వాళ్ళ అనుమతి తీసుకొని హై స్కూల్స్ నడుపుతుంటే, జూనియర్ కాలేజ్ నడుపుతుంటే, డిగ్రీ కాలేజ్ ఉంటే ప్రభుత్వానికి సవాలుగా విసిరి విద్యా సంస్థలు నడిపి విద్యార్థుల్ని ప్రయోజకులుగా తయారు చేస్తుంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులకు fee reimbursement time to time ఇవ్వడం లేదు. ఏ ఒక్క రోజైనా టీచర్స్ ఎమ్మెల్సీలు మాట్లాడారా? ఏ ఒక్క రోజైనా టీచర్స్ ఎమ్మెల్సీలు ప్రైవేటు ఈ విద్యారంగంలో ఉన్నటువంటి వారు ఎదుర్కొనేటువంటి సమస్యల గురించి పోరాటం చేశారా? చేయలేదే.
అదేవిధంగా ప్రైవేటు కాలేజీలు, ప్రభుత్వ కాలేజీలు పోటీలు పడి నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి ప్రభుత్వ కాలేజీలో ఎన్రోల్మెంట్ ఎందుకు తగ్గుతుంది? ప్రైవేట్ ప్రభుత్వ పాఠశాలలో ఎన్రోల్మెంట్ ఎందుకు తగ్గుతుంది అంటే కాన్సన్ట్రేషన్ చేయడం లేదు ఉపాధ్యాయ టీచర్స్ సంఘాలు. అలాగే ఇంకా టైం టు టైం ప్రమోషన్స్ లేవు, టైం టు టైం ట్రాన్స్ఫర్స్ లేవు, time to time staff recruitment లేదు. ఒక స్టాఫ్ మెంబర్, ఒక ఉపాధ్యాయుడు, ఒక హెడ్ మాస్టర్ రిటైర్ అయితే మళ్ళీ సంవత్సరం దానిక వేరే వాళ్ళు రారు, ఇన్ఛార్జి బాధ్యతలు వేరే వాళ్ళకి ఇస్తారు. ఇంత అధ్వాన పరిస్థితి రావడానికి కారణం టీచర్స్ ఎమ్మెల్సీలు, ఈ టీచర్స్ సంఘాల యొక్క టీచర్స్ ఎమ్మెల్సీలే. అలాగే మౌలిక సదుపాయాల విషయానికి వచ్చినట్లయితే కాంపౌండ్ వాల్స్ కానీ, ఫర్నిచర్ కానీ, కంప్యూటర్స్ కానీ, లేకపోతే స్టేషనరీ కానీ, లేకపోతే క్లీన్ అండ్ గ్రీన్ కానీ, వాటర్ ఫెసిలిటీ కానీ, ల్యాబొరేటరీ ఫెసిలిటీస్ కానీ లేవు. ఉన్నా అవి శుభ్రం చేసేవాడు లేడు, జీతాలు ఇవ్వరు. మరి ఇది అడుగుతున్నారా టీచర్స్ ఎమ్మెల్సీలు ఎప్పుడైనా? పట్టించుకున్నారా అసలు? ఏ స్కూల్లోనైనా జరిగిందా? వెళ్ళి చూసారా? లేదే. అలాగే ఎన్రోల్మెంట్ ఎందుకు తగ్గుతుంది? ఇవాళ మేము ఆర్టీఐ ద్వారా లెటర్లు తెప్పిస్తుంటే కొన్ని స్కూళ్ళల్లో, గవర్నమెంట్ స్కూళ్ళల్లో యాభై మంది, ముప్పై మంది, నలభై మంది, పది మంది టీచర్లు, ఏడుగురు టీచర్లు, ఎనిమిది మంది టీచర్లు. అంటే టీచర్స్ ఎమ్మెల్సీలు ఉపాధ్యాయులని అవేర్నెస్ తీసుకురాలేకపోతున్నారు, కుమ్మక్కవుతున్నారు టీచర్స్ ఎమ్మెల్సీలు. అందుకనే ఈ ఎన్నికల్లో ఈ ఉపాధ్యాయ సంఘాల తరపున పోటీ చేసే టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థులు గెలిచే ప్రసక్తి లేదు, ఓట్లు పడే ప్రసక్తి లేదు. ఈ టీచర్స్ సంఘాలన్నీ కూడా పుచ్చిపోయి సచ్చిపోయి చిలుంబట్టిన సంఘాలు. కాబట్టి ఇక్కడ ముఖ్యంగా బీజేపీ పార్టీ వారు, prajavani party, నేను పార్టీ పరంగా మేమిద్దరం కొట్లాడుకుంటున్నాం. కానీ వారు ఓటుకు పదివేలు ఇస్తానని విద్యారంగాన్ని సర్వనాశనం చేయడానికి, కరప్షన్ పెంచడానికి ప్రయత్నం చేస్తున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. నేను మాత్రం స్వచ్ఛందంగా టీచర్స్ ఎమ్మెల్సీగా గెలిచినట్లయితే ఒక విద్యావంతుడిగా, విజ్ఞానవంతుడిగా, అనుభవజ్ఞుడిగా, సరస్వతి మాత్రం నమ్ముకొని పైకొచ్చినటువంటి వ్యక్తిగా ఇప్పుడు ఏవైతే సమస్యలున్నాయో వాటన్నింటినీ కూడా, అంటే టైం టు ప్రకారం డిఏ కానీ, ఆమోదయోగ్యమైన పిఆర్సీ కానీ, లేకపోతే మెడికల్ రీఎంబర్స్మెంట్ కానీ, రిటైర్మెంట్ బెనిఫిట్స్ కానీ, సిపిఎస్ రద్దు విషయంలో కానీ, అవుట్సోర్సింగ్ కాంట్రాక్టు ఇటువంటి పనిచేసే ఉపాధ్యాయుల యొక్క రెగ్యులరైజేషన్ కానీ, మోడల్ స్కూలు కేజీబీలు ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్న సమస్యలు కానీ, గురుకులాల్లో నాన్ టీచింగ్ రెగ్యులరైజేషన్ అలాగే టీచింగ్ రెగ్యులరైజేషన్ గురించి కానీ నేను కొట్లాడతా, సదుపాయాలు కల్పిస్తా. నేను నిత్యం ఇదే విద్యారంగం యొక్క అభివృద్ధి కోసమే పాటుపడతానని మీ అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ మీకు విజ్ఞప్తి చేస్తూ నేను ఖచ్చితంగా మీరు టీచర్స్ ఎమ్మెల్సీగా లింగిడి వెంకటేశ్వర్లు నన్ను prajavani party అభ్యర్థిగా ఒక రిటైర్డ్ గురుకుల ప్రిన్సిపల్గా మీరు నాకు ఓట్లు మొదటి ప్రాధాన్యత ఓటు వేయాలి. బ్యాలెట్ పేపర్లో నా యొక్క సీరియల్ నెంబర్ రెండు గుర్తుపెట్టుకొని, కాబట్టి నా ప్రధాన ప్రత్యర్థి బీజేపీ అభ్యర్థి అని అనుకుంటూ వారు ఓటుకు పదివేలు ఇవ్వకపోతే నాది గెలుపు. మరి వాళ్ళు ఇచ్చినట్టయితే విజ్ఞులైనటువంటి ఉపాధ్యాయులు డబ్బులు తీసుకున్నప్పటికీ కూడా విద్యారంగ అభివృద్ధి కోసం నాకు మాత్రమే ఓటు వేసి నన్ను గెలిపించాలని మీకు విజ్ఞప్తి చేస్తూ, మరి ఇక మనకు రేపటి ప్రచారం కూడా లేదు, ఇదే చివరి వీడియోగా భావిస్తూ మరి నేను ఖచ్చితంగా మీ యొక్క సర్వీస్ను కొనసాగించడానికి విద్యారంగ సేవలు చేయడానికి ముందుకు వస్తాను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. బ్యాలెట్ పేపర్లో నా యొక్క సీరియల్ నెంబర్ రెండు లింగిడి వెంకటేశ్వర్లు prajavani party అభ్యర్థి. మీ మొదటి ప్రాధాన్యత ఓటుని బ్యాలెట్ పేపర్లో ఉన్నటువంటి serial number two Lingidi Venkateswarlu నాకు మాత్రమే ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదములు.